బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదరులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం. ఖురాన్ సందేశం కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతము. మీతో 2 నిమిషాలని కార్యక్రమం. మహాశయులారా, ఈ రోజున కూడా ఒక చక్కటి మాటను నేను మీకు తెలియజేస్తాను. అంతిమ దైవ గ్రంథం దివ్య ఖురాన్ మానవాళి మార్గ నిర్దేశన కోసం వచ్చినటువంటి గ్రంథము. ఒక వర్గం వారికి, ఒక మతం వారికి వచ్చినటువంటి గ్రంథం కాదు. ప్రతి సందర్భంలో ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మనము విడదీసేసుకున్నాము. నా దేవుడు, నా గ్రంథము, నా ప్రవక్త, నా భాష, ఈ విధంగా. అందుకని మనిషి ఈ రోజున విభేదాల్లో పడిపోయాడు. దైవము ప్రాణాన్ని ఎవరు పోస్తారు, ప్రాణాన్ని ఎవరు తీస్తారు అన్న విషయాన్ని గురించి ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. అదేంటంటే 2వ అధ్యాయము 28వ వాక్యంలో, కైఫ తక్ఫురున బిల్లాహి వ కుంతుం అమ్వాత్ ఫ అహయాకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం సుమ్మ ఇలైహి తుర్జఊన్ అంటాడు. అంటే మీరు ఆయన్ను ఎలా తిరస్కరిస్తున్నారు, ఆ సృష్టికర్తను, ఆ సృష్టి ప్రభువుని ఎలా తిరస్కరిస్తున్నారు? వాస్తవానికి మీరు ఒకప్పుడు ఏమీ కూడా లేనటువంటి వాడు, ఉనికి లేనటువంటి వాడు, ప్రాణం లేదు, ఏమీ లేదు. తల్లి గర్భంలో కూడా మీరు ఇంకా పడలేదు. తల్లి గర్భంలో పడిన తర్వాత కూడా 40 రోజులకి ప్రాణం వస్తుంది కదా. అయినప్పటికీ ఆయన మీకు ఒక ప్రాణాన్ని పోస్తాడు, ఒక అస్తిత్వాన్ని ఇస్తాడు, తల్లిదండ్రుల ప్రేమని ఇస్తాడు, ఇంకా ఒక జీవితం ఇస్తాడు, భార్య బిడ్డలు, రకరకాలైనటువంటి వ్యవహారాలు తర్వాత వస్తాయి. కాబట్టి వాస్తవానికి ప్రాణం లేనటువంటి మీకు ప్రాణాన్ని పోశాడు, తర్వాత మీ ప్రాణాన్ని ఆయన తీస్తాడు, తీసినటువంటి ప్రాణాన్ని తిరిగి కలుపుతాడు. ఎందుకంటే మనం చేసుకున్నటువంటి కర్మలు ఎవరు లెక్క చెప్తారండి? మనం చేసుకున్నటువంటి పాపాలు ఉన్నాయి, పుణ్యాలు ఉన్నాయి. ఎవరు దానికి జవాబుదారి, ఎవరు సమాధానం చెప్పాలి? నా కారణంగా అనేక మంది బాధలు పడ్డారండి, అనేక మంది యొక్క ప్రాణాలు ఉసురు తీశాను నేను, నన్ను ఎవరు ఇక్కడ ఏమి చేయలేకపోయారు. మర్డర్లు చేసినప్పటికీ కూడా నేను న్యాయ వ్యవస్థను ఏమార్చి నేను బయటపడిపోయాను నా అధికార బలంతో, దాంతో, దీంతో నన్ను ఎవరు ఏం చేయలేకపోయారు. అంతేనండి. అలా కాదు కదా, దైవం అన్నవాడు ఉన్నాడు, ఆయన ప్రశ్నిస్తాడు, దానికి సంబంధించినటువంటి వ్యవహారం అతను ఇవ్వాలి. ఇది కదా, ఈ కాన్సెప్టే మనిషిలో లేదు ఈ రోజున. ఏదో 4 రోజులు జీవితం అనుకుంటున్నాడు, నేను బయటపడిపోయాను కదా, నన్ను ఎవరు ఏం చేయలేరు కదా అనుకుంటున్నాడు. కానీ చచ్చిన తర్వాత ఎవరైనా సమాధానం చెప్పేది మహాశయులారా? మనమే చెప్తాం, దైవం అదే చెప్తాడు. మిమ్మల్ని బ్రతికించేది ఆయన చివరకు సుమ్మ ఇలేహి తుర్జఊన్, ఆయన వద్దకు మీరు బలవంతంగా తీసుకురాబడతారు, జుట్టు పట్టుకుని బరబరా ఈడ్చుకుంటూ దైవం ముందు హాజరు కాబడతారు. అప్పుడు ఉంటుంది మీ యొక్క నిజమైనటువంటి వ్యవహారం. సర్వేజన సుఖినో భవంతు. అందరూ కూడా శాంతిగా ఉండాలి, చల్లగా ఉండాలి. దైవ గ్రంథాన్ని అర్థం చేసుకోండి, చదువుకోండి, చదవండి. ఎందుకంటే అనేక విషయాలు మీరు తెలుసుకుంటూ ఉంటారు, ఇది కూడా తెలుసుకోండి, అనుసరించండి. సర్వేజన సుఖినో భవంతు.